సమర్థజనమేంటే అంత చెత్తగా మాట్లాడితే ఒక భాష ఏంటి ఆడవాళ్ళు అంటే ఏమనుకుంటున్నారు మీరు మీలో ఉన్నదే బయట వస్తుంది ఆ మాటలు అదేంటా అహంకారం అదేంట ఆడానికి ఈడతలని ఇవాళ ఆడవాళ్ళకి అన్యాయం ఎవరి ఎవరించి జరుగుతుంది ఆడపిగా కదా తరతరాలుగా మనమే చేస్తున్నారు కదా మీరు ఒక వేదిక మీద మాట్లాడుతున్నప్పుడు మీకు ఉండాలి సరే ఆయన క్షమాపణ అడిగాడు బట్ ఒక సంస్కారాలు బలిదారు కదా ఇప్పుడు ఆమె ఆంటీ అనడం అంటే వాళ్ళ భాష చూడండి వాళ్ళకి ఆడవాళ్ళ బాడీ పార్ట్స్ తప్పితే తెలుగు రాదు వాళ్ళకి వాళ్ళ బాడీ పార్ట్స్ మాట్లాడతారు వాళ్ళు ఎంత సంస్కారాలు అనుకుని మాట్లాడుతున్న అంత అసహ్యం అది అనసూయ గారిని అనసూయ లాంటి వాళ్ళని నేను సపోర్ట్ చేస్తాను ఆడవాడిని సపోర్ట్ చేయాల్సింది మా బాధ్యత మా కర్తవ్యం అది శివాజీ గారు కానీ ఎవరు కానీ ఒక వేదిక మీద మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టు మీకు ఒక వేదిక ఎందుకు ఇచ్చారు మీ మీకు భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు భిన్నాభిప్రాయాన్ని ఎలా చెప్పాలి ఏ మాటలతో చెప్పాలి భాష అది తెలుగు భాష అది కాదు కదా ఆయన ఇప్పుడు సారీ చెప్పాడు బట్ మిగతా వాళ్ళు వదలరు అది స్టార్ట్ అవుతుంది ఇప్పుడే ట్వీట్ చేశాను అనుసహ్యం నువ్వు స్ట్రాంగ్ గా ఉండు ఆ సంస్కారాలు అసహ్యం తెలుస్తుంది నాకు నన్ను అదే తిడుతుంటారు ప్రకాష్ రాజు గారు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు మాట్లాడరాళ్ళు అమ్మని లాక్తారు చెల్లిని లాక్తారు కూతురు లాక్తారు అంతే వాళ్ళ బ్రెయిన్ ఎక్కడుందో అక్కడే మాట్లాడతారు వాళ్ళు అది చెప్పిన కార్యక్రమం ఖచ్చితంగా శివాజీ గారు చెప్పింది తప్పు ఒక సభ్య సమాజంలో వీ కెన్ నాట్ ఎక్స్పెక్టెడ్ మీరెవరు చెప్పడానికి మీ దృష్టి మార్చుకోండి ఎవరండి అమ్మాయిని ఆడవాళ్ళ కదా మరి నేను పోకలేలా చెప్పాలా గిల్లితే గిల్లించుకోవాలని కాదు కదా నేను కదండి తప్పది